ఈ కలర్ చూడండి, మీకు tomato red colour combination sari with border ఏమో కొంచెం డార్క్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ కాంబినేషన్ కూడా బాగుంది డిజైన్స్. అండ్ ఈ శారీ కూడా మీకు టూ బార్డర్స్ వచ్చేసి సేమ్ బార్డర్ వస్తుందండి. అండ్ మొత్తం కలర్స్ చూసినట్టయితే yellow and emerald green colour, two colours combination design అంతా శారీ ఓవరాల్. ఈ శారీకి two borders same borders, hand block printed sari అండి. చాలామంది ఇప్పుడు హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ కూడా అడుగుతున్నారు. మీకు డార్క్ పింక్ కలర్ మీద కనిపించే డిజైన్ అంతా కూడా హ్యాండ్ బ్లాక్ డిజైన్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు Printed Cotton Sarees ఇవన్నీ కూడా మీకు లో ప్రైస్లో చూపిస్తాను. సో చాలా బాగుంటుంది కలెక్షన్. ఈ వీడియోలోనే కాకుండా ఇంకా ఎక్కువ కలెక్షన్స్ మీరు చూడాలంటే మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు ప్రింటెడ్ శారీస్ నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు ఉంటుంది. ఒకసారి చెక్ చేయండి. WebSite Link మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first designs one side border cotton sarees అండి. ఈ శారీస్లో మీకు బాటమ్ బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. పైన బార్డర్ అంటూ శారీలో ఏముండదు, ఓన్లీ బాటమ్ బార్డర్, అది కూడా బిగ్ వన్ వస్తుంది. అండ్ రిమైనింగ్ శారీ అంతా కూడా చూడండి, చాలా బాగుంది మీకు కాంబినేషన్ అంతా కూడా. వీటిలో వచ్చే కలర్స్ ఎక్కువగా మీకు డార్క్ కలర్స్ వస్తాయండి. బ్లౌజ్ కూడా మీకు బార్డర్ వచ్చిన కాంబినేషన్ వచ్చేసి హ్యాండ్స్కి మాత్రం డిజైన్ వస్తుంది. ఇలాగ వీటి ప్యాటర్న్ ఉంటుంది. పైచింగ్ మాత్రం 1 మీటర్ వరకు ఇలా వస్తుంది. వీటి ప్రైజెస్ 699 Free Shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో కలర్స్ చూద్దామండి. ఈ కలర్ చూడండి, మీకు tomato red colour combination sari with border ఏమో కొంచెం డార్క్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ కాంబినేషన్ కూడా బాగుంది. వీడియో ఎండింగ్ వరకే చూడండి, మీకు మంచి కలెక్షన్ ఉంటుంది. ఈ వీడియోలో కూడా మీకు ఏ శారీ నచ్చితే మీరు ఆ శారీ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పైచింగ్ చూస్తే ఇందులో ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీరు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడి నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు శారీ ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా మీరు చూస్తామన్నా మీకు కలెక్షన్స్ ఫొటోస్ కూడా పంపిస్తాము. మీరు చెక్ చేసి ఆ తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. Emerald green with classical yellow colour border, one side బార్డర్లోనే వచ్చింది. సో ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్స్కి సో ఒక్కొక్క కొంతమంది వన్ సైడ్ బార్డర్ అడుగుతుంటారు, two side border, small borders, ఇలాగ మీకు డిఫరెంట్ కలెక్షన్స్ ఎప్పుడు భావన హ్యాండ్లూమ్స్లో ఉంటాయండి. చెక్ చేయండి. ఎస్టర్డే కూడా వీడియో మీకు చేశాము, మంచి కలెక్షన్ ఉంది. అందులో కూడా మీకు ఏ డిజైన్స్ నచ్చితే మీరు అవి తీసుకోవచ్చు. పైట్ చెంగిలాగా ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, red colour border with grey కలర్లో శారీ వచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం మీకు 100 కౌంట్ ఉంటుంది. శారీస్ విత్ లైట్ వెయిట్లోనే వస్తుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను. ఇవన్నీ కూడా మీకు 699 రూపీస్ Free Shipping.
అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్. అండ్ ఈ శారీ కూడా మీకు 2 బోర్డర్స్ వచ్చేసి సేమ్ బోర్డర్ వస్తుందండి. అండ్ మొత్తం కలర్స్ చూసినట్టయితే yellow and emerald green colour, 2 colours combination. Design అంతా శారీ ఓవరాల్గా అంటే 5.50 మీటర్స్కి ఇదే ప్రింట్ వస్తుంది. బ్లౌజెస్ కూడా ఇందులో షిబోరి ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్స్కి మాత్రం ఇలాగ స్మాల్ డిజైన్ ఇచ్చారు. సో ఇవన్నీ కూడా కాటన్ ప్రొడక్ట్స్ ఏనండి. పైచింగ్ చూపిస్తాను, 1 మీటర్ వరకు ఇలా వస్తుంది. వీటి price 640 rupees free shipping. And ఇందులో కలర్స్ కూడా బాగుంటాయి. ఇంకొక బ్యూటిఫుల్ కలర్. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తాము. ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఈ మోడల్లో last colour with borders dark blue, sari అంతా కూడా డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ షిబోరి ప్రింటెడ్ బ్లౌజ్, ఈ కాంబినేషన్ అంతా ఇలాగా. వీటి ప్రైజెస్ మెయిన్గా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది, 640 రూపీస్ Free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ చూపిస్తున్నానండి. మీకు స్మాల్ బోర్డర్స్ అంటే 2 బోర్డర్స్ సేమ్ బోర్డర్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా middle part of the sari అంతా కూడా వైట్ విత్ మీకు మొత్తం mango printed design, printed design all over print వస్తుంది. అండ్ ఈ శారీస్కి బ్లౌజ్ మాత్రం బోర్డర్ కాంబినేషన్లో 80 సెంటీమీటర్స్ కాంబినేషన్. చూడండి ఎంత బాగుందో, వైట్ బేస్డ్ కాటన్ శారీస్ ఇవి. అండ్ పైట్ చెంగు చూస్తే ఇలా వస్తుంది. క్వాలిటీ బాగుందండి. వీటి price 699 free shipping. And ఇందులో కూడా కలర్స్ చూడండి, green colour border, 2 borders కూడా సేమ్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలాగా. అండ్ బ్లౌజ్ చూపిస్తాను, ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తామండి. ఇండియాలో మీరు ఏ ప్లేస్లో ఉన్నా కానీ మీకు కొరియర్ రీచ్ అవుతుంది విత్ హోమ్ డెలివరీ ఆప్షన్తోనే. పైట్ చెంగు ఇలా వస్తుందండి. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది Bhavana Handlooms main priority. And ఇందులో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ colour emerald green colour border, blouse కూడా మీకు సేమ్ వచ్చింది. బ్లౌజ్, బోర్డర్స్, శారీలో మీకు ఇక్కడ కనిపించే డిజైన్, పైట్ చెంగు మొత్తం సేమ్ కలర్ వస్తుంది. అండ్ రిమైనింగ్ వైట్ బేస్డ్ ఉంటుంది. వీటి prices 699 free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్, ఈ శారీకి 2 borders same borders, hand block printed sari అండి. చాలామంది ఇప్పుడు హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ కూడా అడుగుతున్నారు. మీకు డార్క్ పింక్ కలర్ మీద కనిపించే డిజైన్ అంతా కూడా hand block design. Dark pink చాలా బాగుంది కాంబినేషన్ కూడా. బ్లౌజ్ చూడండి, మీకు బార్డర్ వచ్చిన కాంబినేషన్లో హ్యాండ్ బ్లాక్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా 80 సెంటీమీటర్స్ వస్తుంది. అండ్ పైచింగ్ కూడా 1 మీటర్ వరకు ఇలాగా. ఇంత బ్యూటిఫుల్ శారీ మీకు 680 రూపీస్ Free shipping. And ఇందులో మీకు డార్క్ బ్లూ కాంబినేషన్, మీకు బార్డర్ అయితే వీటిలో వచ్చే ప్రతి శారీకి border same, but sari colours change అవుతాయి. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. మళ్ళీ చెప్తున్నానండి, మన వెబ్సైట్ ఉంటుంది, వెబ్సైట్ నుంచి కూడా మీరు శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయొచ్చు. అండ్ చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలి మీకు అని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. But present cash on delivery మాత్రం లేదండి. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ చూడండి, ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఈ వీడియోనే కాదండి, భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. భావన హ్యాండ్లూమ్ షాప్ అడ్రస్ మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. మీకు మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా పంపిస్తాం, మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour, so dark chocolate with two borders same వచ్చింది ఈ శారీకి. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, చాలా బాగుంది ఈ కాంబినేషన్స్ మాత్రం. ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్స్కి ఈ శారీస్ చాలా బాగుంటాయి. విత్ డిజైన్ బాగుంది, క్వాలిటీ బాగుంది, ప్రైస్ కూడా 680 రూపీస్ Free Shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ ప్రింటెడ్ కాటన్ శారీస్ నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.